అది చూడు,
లిఫ్ట్ చేసుకో.
ఏ అది చూపించండి. If they could dock it like that, నేను అంటుంది ఇదే, దానికి చేయగలిగినప్పుడు మీరు దాన్ని చేయలేకపోతారు. That shows it's your intentions are very clear కదా. మీరు అక్కడ బోట్స్ పెట్టి అతగలిగినప్పుడు
Position.
it's very obvious. మీరు ఏం చేయాలి, ఇక్కడ దాకా తీసుకొచ్చి you could sent three ships lash down to like that. They would they would been ready if they are sincere enough. ఏమి కనిపించట్లా. How do I believe you?
క్రేన్లో కూడా లిఫ్ట్ చేస్తాం.
ఆ క్రేన్ ఎలా వస్తుందో చూడు, అది చూపించండి, మా స్టోరీ చూపించండి.
Next ఏరియాలో
Make a note. మొత్తం
ఎలా ఎలా
ఆయన డిఎస్పీ గారిని రమ్మని చెప్పండి.
ఎలా ఎలా
ఈ కథలన్నీ నాకు వద్దు, ఈ మ్యాప్లు ఇవన్నీ మనకు చేసి. If they could dock it like that, ఆ పోర్ట్ ఎలా లా క్లబ్ చేసి ఎలా పెట్టారో, ఏం ప్రిపరేషన్ జరగలా. It's very evident, it's quite evident. Please send report S P. Please, I need S P. Please exact ఏం జరిగింది రాయండి మేడం. మధు కంప్లీట్ అది డిఫరెన్స్ చూపించండి. మీరు కంట్రీ కోస్టల్ లైన్తో మీరు ఆడుకుంటున్నారు. మీరు సార్ మీకు రఫ్ సీ ఉంది, మీరు వెళ్ళటానికి లేదంటే, నేను చెన్నై నుంచి వచ్చాను. నేను రఫ్ సీ నాకు నా ఫ్రెండ్స్ సీమెన్ చాలా మంది ఉండేవాళ్ళు, చాలా మంది స్నేహితులు నాకు మద్రాసు పోర్ట్లో పనిచేసేవాళ్ళు. ఎక్కువ సరదాగా తీసుకెళ్తే అలలు పడవలోకి వచ్చి మన మనకి టగ్ బోట్స్లోకి వచ్చి ఇంకా ఇలాంటి బోట్లోకి వచ్చి కొట్టే సమయంలో నన్ను తీసుకెళ్లేవాళ్ళు సీమెన్. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. అలాగే పోయిన అలాగే సార్ ఇంటర్నా వీళ్ళ కథలు ఏం చెప్తున్నాను, అలా వింటా ఉంటే మళ్ళీ పక్క ఎదురుగా షిప్లో ఈ చిన్న చిన్న బోట్లు వేసుకొని మనకి ఈ టైర్లు కట్టుకొని ఒక మూడు రెండు పెట్టుకొని వాళ్ళకి దింపుకుంటా మన ఎగుమతి చేసుకుంటా ఉన్నారు. నేను వాళ్ళు చూపించాను, you are doing it అని వెరీ ఆబ్వియస్. మీ సీఈఓ ఎవరు? నేను సీఈఓ పేరు చెప్పారు. దీనికి ఓనర్ ఎవరు? ఆ సీఈఓ సీఈఓ లేడు ఇక్కడ. ఓనర్ ఎవరు అంటే ఎవరు ఇద్దరు పేర్లు చెప్పారు.